బంగారం ధర మరోసారి ప్రపంచ రికార్డును తాకింది. పది గ్రాముల ప్యూర్ గోల్డ్ అరవై ఐదు వేల రూపాయలు దాటిపోయింది. ఇక ఔన్స్ గోల్డ్ అయితే రెండు వేల వంద అమెరికన్ డాలర్లను దాటిపోయింది. ఎప్పుడైతే అమెరికాలో ఫెడ్ వడ్డీ రేట్లు అలా తగ్గించడం మొదలైందో ఇక అవి పెద్దగా అక్కడ డిపాజిట్లకు పెద్దగా వడ్డీలు వచ్చే అవకాశం లేదు కాబట్టి బంగారం కొనుగోలు పెద్ద ఎత్తున చేపట్టారు. దాంతో బంగారం ధర ఊహించిన విధంగా, ముందుగా అంచనా వేయని విధంగా అరవై ఐదు వేలు ఇప్పుడే దాటిపోయింది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి డెబ్బై వేలు అంచనా వేశారు. ఇంకా ఐదు వేలు ఉంది పది గ్రాములకి మార్జిను. అయితే సమయం మాత్రం చాలా ఉంది కాబట్టి ఇంకా డెబ్బై నాలుగు వేలు కూడా దాటిపోయే అవకాశం ఉంది. వెండి ధరలు కూడా అలాగే పరుగులు తీస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా బంగారం ధరలు పెరగడానికే అవకాశం ఉందని బులియన్ మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే బంగారం ధరలు పెరగడమే కానీ తగ్గే అవకాశాలు లేవట. ప్రపంచంలో అనేక దేశాల్లో ఆర్థిక మాంద్యం నెలకొనడం, ఒకవైపు ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం తెగకపోవడం రెండు సంవత్సరాలైనా కూడా, ఇజ్రాయెల్ గాజాలో కూడా దాడులు యుద్ధాలు, లెబనాన్ కూడా జాయిన్ అయింది, ఇరాన్లో ఉద్రిక్తతలు, పాకిస్తాన్లో బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో ఆర్థిక సంక్షోభం, ఇక చైనాలో వృద్ధి రేటు ఐదు శాతానికి పడిపోవడం, ఇవన్నీ ఆందోళన కలిగిస్తూ ఉంది. అందువల్ల స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా పెద్దగా రిటర్న్స్ రాకపోవచ్చు విదేశీ స్టాక్ మార్కెట్లో. దేశీయ స్టాక్ మార్కెట్లు మాత్రం కొంచెం అనుకూలంగానే ఉన్నాయి. అందువల్ల దేశీయ స్టాక్ మార్కెట్లోనూ గోల్డ్లోనూ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కూడా బంగారం ధర ఇంకా పెరిగే అవకాశమే ఉంది. అయితే కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో తగ్గుతూ ఉంటుంది. ఒకేసారి పెరగడం అంటే పెరుగుకుంటూ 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 రోజు పెరుగుతూ రెండు మూడు రోజులు ఒక పదిహేను వందలు పది గ్రాములు పెరిగినా మరో రెండు మూడు రోజులు తగ్గుతుంది. పెరిగినప్పుడు ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు పెరుగుద్ది, తగ్గినప్పుడు మూడు వందలు రెండు వందలు నాలుగు వందలు తగ్గుద్ది. అందువల్ల నాలుగు రోజులు పెరిగి మూడు రోజులు తగ్గిన పెరుగుదల మాత్రం పది గ్రాములకి ప్రతి నెల దాదాపుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఉండొచ్చు. బులియన్ వర్గంలో కూడా బంగారం ధరల మీద ఇంకా ఇన్వెస్ట్మెంట్లు పెరుగుతూ ఉన్నాయి. గత నెలలో కూడా పెద్ద ఎత్తున బంగారం కొనుగోలు చేశారు. రాబోయే రోజుల్లో కూడా కొనుగోలు చేస్తారు. ఇక అనేక దేశాల కేంద్ర రిజర్వ్ బ్యాంకులు కూడా బంగారం నిల్వలు పెంచుకుంటూ ఉన్నాయి. వడ్డీ రేట్ల మీద వడ్డీ రేట్లు కూడా దాదాపుగా దిగి వచ్చాయి కాబట్టి ఇక బంగారంలో ఇన్వెస్ట్మెంట్ బెటర్గా ఉంది. గడిచిన సంవత్సరంలో ఇరవై మూడులో పన్నెండు శాతం రిటర్న్స్ ఇచ్చింది గోల్డ్. పన్నెండు శాతం అంటే బ్యాంకు వడ్డీ కూడా పన్నెండు శాతం లేదు కాబట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చాలా చక్కగా ఉందని నిపుణులు భావిస్తున్నారు. అందువల్ల ఈ సంవత్సరం ఇరవై నాలుగులో కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్స్ పెరిగే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే బంగారం ధర మరింత పైకి ఎదిగి మరోసారి లైఫ్ టైం హైని టచ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అరవై ఐదు వేలు రికార్డు స్థాయికి ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో మార్చి చివరి నాటికి అరవై ఏడు వేల రూపాయలు టచ్ అవుద్దని అంచనాలు ఉన్నాయి. గోల్డ్ మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.